Welcome to MGTV. మైలవరంలో నూతన వైసిపి కార్యాలయం ప్రారంభం. భారీ ర్యాలీగా కార్యాలయం వద్దకు చేరుకున్న MP Kesineni Nani, incharge Sarnala Tirupathirao Yadav party జెండా ఎగరవేసిన ఎంపీ కేశినేని నాని సంయుక్తంగా కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన ఎంపీ కేశినేని నాని, ఇన్ఛార్జి సర్నాల తిరుపతిరావు యాదవ్ వేదికపైకి గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ ఘన స్వాగతం పలికిన వైసీపీ శ్రేణులు.
అనంతరం సభా ప్రాంగణం ముగ్గురు నాయకులు టీడీపీ నాయకులపై హాట్ హాట్ కామెంట్స్. కేశినేని నాని మాట్లాడుతూ నా పైన చేస్తున్న ఆరోపణలకు బహిరంగ చర్చకు నేను సిద్ధం. జోగి రమేష్ మాట్లాడుతూ మైలవరానికి శని వదిలింది, నన్ను తిట్టు పర్వాలేదు, మా జగనన్నను తిడతావా అంటూ హాట్ కామెంట్స్ చేశారు. ఒక్క మా తమ్ముడిని ఓడించడానికి ఇద్దరు కలిసికట్టుగా వస్తున్నారంటూ ప్రసంగించారు.
ఎక్కడ ఎవరికి మనం భయపడవసరంలా, ఎవరికి బెదిరిపోవసరంలా, ఏ వ్యక్తి కూడా జంక అవసరంలా. దమ్ముగా వెళ్దాం, ధైర్యంగా ఓటు అడుగుదాం, నిజాయితీగా గెలుద్దాం. అంతేగాని ఇసుక కోసము, మట్టి కోసము, బూడిద కోసం కాదు మనం గెలిచేది. మన అన్న జగనన్న ఏ కళ్ళైతే కన్నాడో ప్రతి ఒక్క పేదవాడు దమ్ముగా, నిజాయితీగా, నీతిగా బతకాలని, ఆ ఒక గౌరవంగా ఉండాలని ఏ కళ్ళైతే కన్నాడు ఆ కళలు నెరవేర్చడానికి మేము ఉన్నాం. ఆ కళలే నెరవేరుస్తాం. మా జగనన్న నమ్మకాన్ని నిలబెడదాం. అంతే తప్ప ఎవరో వచ్చే వలస కూలీలు కనుక వచ్చే వలస, ఎవరో వచ్చే బ్రిటిష్ వాడు కనుక వచ్చినట్టు వచ్చి దోసుకొని వెళ్ళే టైప్ కాదు మాది. ఈ గడ్డ మీద పుట్టా, ఈ గడ్డ మీద పెరిగా, ఈ గడ్డ మీద వైఎస్ఆర్ జెండా ఎగరేస్తా.
ప్రతి ఒక్కళ్ళు కూడా చెబుతున్నా.
14 నుంచి 19 వరకు ఎంత అభివృద్ధి చేసావో దానికి 3 రెట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేశాడని నేను చెప్తా ఉన్నా. 2.5 లక్షల కోట్లు సంక్షేమం ఇచ్చాడు. నీకంటే 3 రెట్లు ఎక్కువ అభివృద్ధి చేశాడు. కావాలంటే లెక్కలు కూడా చెప్తా. మీ ఊళ్ళో సచివాలయాలు కట్టారా? కట్టారా లేదా? గ్రామ సచివాలయాలు అవి ఇప్పటికి దాదాపు 11,000 సచివాలయాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు, అవునా కదా? సొంత బిల్డింగ్లో, అద్దె బిల్డింగ్లు తీసేసి. మీ ఊళ్ళో ఆర్బీకేలు కట్టారా లేదా? మీ ఊళ్ళో హెల్త్ క్లినిక్లు పెట్టారా లేదా? కట్టారు కదా బిల్డింగ్లు. నేను 50 రోజులు అవుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చి. నేనే ఈ 50 రోజుల్లో 100 సచివాలయాలు, ఆర్బీకేలు, హెల్త్ క్లినిక్లు నేను ప్రారంభించా సొంత బిల్డింగ్లో, కొత్త బిల్డింగ్లో. వీటి మీద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఖర్చు 30,000 కోట్ల. అక్షరాల 30,000 కోట్లు. ఎంత? అక్షరాల 30,000 కోట్లు. నువ్వు ఒక సెక్రటరియట్ కూడా కట్టలేకపోయావు. ఒక సెక్రటరియట్ కట్టాడా? అమరావతి అన్నాడు, 33,000 ఎకరాలు తీసుకున్నాడు. ఒక సెక్రటరియట్.
సన్నాసి వెధవలారా, ఒక్క మా జగనన్నని ఓడించడం కోసం, ఒక్క మా పార్టీ ఓడించడం కోసం మోహన్ కలిసి కట్టుగా వస్తే ఏం జరుగుతుందా? చంద్రబాబు జుట్టు పవన్ కళ్యాణ్ బిక్కు, పవన్ కళ్యాణ్ జుట్టు చంద్రబాబు నాయుడు బిక్కు, మీ ఇద్దరు ఢిల్లీలో బిక్కోండి. ఏం బెగలేరు, ఏం బెగలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచు కోటను ఇంచ ఇంచ ఇంచు కూడా పెగలేడు ఎవరు. రాసి పెట్టుకో. 2024 వచ్చే జరిగే ఎన్నికల్లో జగనన్న బ్రహ్మాండంగా విజయం సాధించబోతా ఉన్నాడు. ముఖ్యమంత్రి పీఠం ఎక్కబోతా ఉన్నాడు. మన తిరుపతిరావు గెలవబోతా ఉన్నాడు. మన అన్న తో గెలవబోతా ఉన్నాడు. ఇది రాసి పెట్టుకో, చరిత్ర రాసి పెట్టుకోమని చెప్పి చెప్తూ, సిద్ధమా సిద్ధమా ఏమన్నా సిద్ధమా సిద్ధమా రెడీనా? తిరుపతిరావుని గెలిపించడానికి రెడీనా? నిడతావా? రాళ్ళు పడిపోతే మైలవరంకి వచ్చి నిన్ను ఎమ్మెల్యే చేశాడు జగన్ రెడ్డి గారు. దరిద్రం శని పోయింది. రా నువ్వు దేవినే రమ. చంద్రబాబుని అడుగుతున్నా, ఒక్కడ కాదురా బాబు, నువ్వు ఇద్దరు కలిపిచ్చేరా బాబు సీటు. బీఫామ్ ఇద్దరు కలిపి, వసంత కృష్ణప్రసాద్ దేవినేని ఉమ ఇద్దరు కలిపి బీఫామ్ ఇచ్చి రమ్మని చెప్పి అడుగుతా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా చంద్రబాబుని. నేను కాదు ఓడించేది, నా తమ్ముడు తిరుపతి రావు ఓడిస్తాడు.
నా తమ్ముడు తిరుపతి ఓడిస్తాడు. చేస్తా ఉన్నాం. మైలవరం గడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ చెప్పాడు, జోగి మన మనిషి కావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కోసం ప్రాణమిచ్చే మనిషి కావాలంటే నేను కేసీఆర్ అన్న, నా తమ్ముడు తిరుపతి రావుని తీసుకెళ్ళాం. అన్న ఒక్క మాట మాట్లాడాలా, వెంటనే తిరుపతి వెళ్ళు, నీకు సీట్ ఇస్తున్నా, గెలిచి రా అని చెప్పాడు. గెలిపించాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరిది? ఇక్కడికి వచ్చిన వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుల్ని కౌనా కాదని చెప్పగలుగుతా ఉన్నా. ఇబ్రహీంపట్నం నుంచి స్టార్ట్ అయితే 4 గంటల పాటు వేల మందితో ర్యాలీ. ఇది చూసి కృష్ణప్రసాద్కి, దేవినేని ఉమాకి, చంద్రబాబు నాయుడికి గుండె పగిలిపోద్ది, గుండెలిపోద్ది. అందుకే చెప్తా ఉన్నా చంద్రబాబుకి, ఇద్దరిని పంపించరా బాబు, ఒకరు సరిపోరు, ఇద్దరిని పంపించా. మన బాధ్యత, మనందరి బాధ్యత, మనందరం కలిసికట్టుగా ఉండాలి, ఒక తాటి మీద ఉండాలి. ఈరోజు గ్రామాల్లోకి దొంగలు వస్తున్నారు, తోడు దొంగలు వస్తున్నారు, జాగ్రత్త. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా తోడు దొంగలు వస్తున్నారు, జాగ్రత్త. తరిమి కొట్టాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? ఉందా లేదా? మోసగాళ్ళని తరిమి కొట్టాలి, తోడు దొంగల్ని తరిమి కొట్టాలి. నిన్న బీసీ డిక్లరేషన్ అంట. చంద్రబాబు నాయుడు ఒక పక్కన, పవన్ కళ్యాణ్ ఒక పక్కన, బీసీ డిక్లరేషన్ అంట. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నా, ఏరా బాబు, మంత్రివర్గంలో 25 మంది మంత్రులుంటే 17 మంది మంత్రులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఇచ్చిన మన జగనన్న బీసీ డిక్లరేషన్ లో 17 మంది జగన్మోహన్ రెడ్డి గారు మంత్రులు ఇచ్చాడు. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి నేను 17 మంది కాదు 18 మందికి ఇస్తామని చెప్పే దమ్ము ఈ తోడు దొంగలకి ఇద్దరికి ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. మీరు.